బలవంతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన ఇరవై మూడవ అధ్యాయం ఐదో వచనం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరుచుదువు, నూనెతో నా తల అంటియున్నావు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇహమందు ప్రతి వారికి శత్రువులు ఉంటున్నారు. మనము శత్రువులను సృష్టించవలసిన అవసరత లేనే లేదు. అసూయను బట్టి వారే శత్రువులుగా తయారవుతూ ఉన్నారు. నిష్కారణంగా మన మీదికి లేస్తూ ఉంటున్నారు. యేసు ప్రభువు చెప్పినటువంటి మాట మత్తయి పది ముప్పై ఆరులో, ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు అని. నిజమే, బంధువుల మధ్యన శత్రువులు, ఇరుగు పొరుగు వారి మధ్యన శత్రువులు, ఉద్యోగము చేయు స్థలములో శత్రువులు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఒకవేళ మనము సింహము యొక్క గుహలో దానియేలు ఉన్నట్లు శత్రువుల మధ్య ఉండవచ్చు. మనను చీల్చివేసి నిర్మూలము చేయనుద్దేశించు శత్రువులు కూడా మనకు ఉండవచ్చు. అయినను నీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరుచుచున్నాను, నీ తలను నూటి నూనెతో అభిషేకించుచున్నాను. దేవుని యొక్క మాట మనకెంతో ధైర్యాన్ని చేకూర్చేటువంటి మాట. శత్రువులు మన మనకు ఉంటున్నారని వారి దగ్గర మనము తలదించుకుని ఒకవేళ నడవవచ్చు. వారి వేసే నిందలు కూడా మనం అనుభవించవచ్చు. వారి ఎదుటనే దేవుడు మనలను హెచ్చించేవాడై ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు. శత్రువులు విస్తరించినప్పుడు వారిని చూచి ఎక్కడ కానీ మనము కలవరపడవలసిన పని లేదు. శత్రువులను చూచినప్పుడెల్లా ప్రభువైపు మనము చూస్తూ, ఆయన మనకిచ్చు అభిషేకం వైపు మనము చూస్తూ దైవ సన్నిధిలో మనం ప్రార్థించు వ్యక్తులుగా మనం ఉండాలి. మన దేవాతి దేవుడు ఆనాడు అహరోను విషయములో కానీ, దావీదు యొక్క విషయములో కానీ ఏ విధముగా వారు అభిషేకింపబడిన వ్యక్తులుగా ఉండి వారు జీవించగలిగారు, అటువంటి అభిషేకాన్ని కూడా దేవుడు మనకిచ్చి నడిపించువాడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. పరిస్థితులను లక్ష్య పెట్టక వాటిని ప్రభువు చేతికి మనం అప్పగించుకుంటూ ఆయన మన శత్రువులకు శత్రువుగా ఉంటాడని, ఆయన మన పక్షాన వ్యాజ్యమాడి యుద్ధం చేయగలుగుతాడు అని ధైర్యాన్ని కలిగి మనం ముందుకు వెళ్ళాలి. దావీదు రచించిన కీర్తనలన్నిటిలో ఇరవై మూడవ కీర్తన కిరీటం వలె మనకు కనబడుచూ ఉన్నది. అది ఎంతో మధురమైన కీర్తన, ఆదరణ కలిగించు కీర్తన. కాపరియగు దావీదు తన్ను ఒక గొర్రెగా చేసుకుని దేవుణ్ణి కాపరిగా చూచి అనుభవపూర్వకంగా వ్రాసిన బలమైనటువంటి కీర్తన. గొర్రెలకు విస్తారమైన శత్రువులు కలవు. అది పులి కాని, ఎలుగుబంటు కాని, తోడేలు కాని వాటి మీదకు వచ్చినను మంచి కాపరి చేతిలోని దుడ్డుకర్ర వాటిని సంరక్షించడం జరుగుతుంది. మధ్యాహ్నము ఎండ ప్రభావమును బట్టి గొర్రెలు అల్లాడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాపరి అయిన వాడు వాటి తల మీద నూనె పోసి ఎంతో చల్లార్చబడిన గొర్రెలకు ఆదరణ పొందడం అనేది జరుగుతుంది. ఇది గొర్రెల కాపరి మధ్యాహ్న వేళ గొర్రెల విషయములో ఆయన చేసేటువంటి కార్యమై ఉంటూ ఉన్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, మన దేవుడు నేను మంచి కాపరిని యోహాను పది పదకొండులో మన ప్రభువు చెప్పడం మనం చూస్తున్నాం. మన మంచి కాపరి మన గాయాన్ని కట్టేవాడు, ప్రేమతో ఆయన కౌగలించుకునేవాడు, మనల్ని సంరక్షించేవాడు. యేసుక్రీస్తు కన్నా వేరే మంచి కాపరి ఎవరూ లేరు మనకు. ఆయనే మనకు మంచి కాపరి, ప్రధాన కాపరి. అటువంటి దేవాతి దేవుణ్ణి ఈ రోజున మనము కలిగి ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి సహాయం మన జీవితంలో మనకు అందుచూ ఉంటుండగా మనము ధైర్యాన్ని కలిగి విశ్వాసములో మన ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవాతి దేవుడు ఎప్పుడు కానీ మనలను శత్రువులకు అప్పగించి వారు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాటికి మనల్ని అప్పగించకుండా ఎవరు మనకు శత్రువులుగా ఉంటున్నారో మన దేవుడు కూడా వారికి శత్రువుగా ఉండి ఆయన మన పక్షమున ఉండి శత్రువు నుండి వచ్చేటువంటి ప్రతి హానికరమైన దాన్ని తప్పించి దేవుడు మనల్ని సురక్షితంగా పెట్టగలుగుతాడు అన్న విషయం మరిచిపోకూడదు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, శత్రుల ఎదుట తండ్రి మాకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు, నూనెతో మా తలను అంటి ఉన్న దేవుడై మీరుంటున్నారు. దేవా, మా జీవిత కాలములో చుట్టూ శత్రువులు ఎంత ఇబ్బంది కలిగించినా మా పక్షమున ఉండి మీరు వారి మధ్యనే మేము తల ఎత్తుకుని తిరిగేటట్టుగా చేసిన దేవుడు నాయన. మమ్ముని మీరు అభిషేకించుకుని ప్రత్యేకించుకున్నటువంటి దేవుడు కాబట్టి నిత్యము నా తండ్రి మా జీవితం పట్ల మీరు ఉండి నడిపించుచున్నందుకు మీకు కృతజ్ఞులం, కృతజ్ఞులం, కృతజ్ఞులం. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆదరించండి, ఓదార్చండి, నెమ్మదినివ్వండి. బిడ్డల జీవితములో తండ్రి ధైర్యాన్నిచ్చి నడిపించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.